మంచంపై కూర్చుని భోజనం చేయడం వల్ల ఏమవుతుంది? క్షమించండి, యమరాజు చిత్రగుప్తుడికి చెప్పిన రహస్యం విన్న తర్వాత మీ ఒళ్ళు గగుర్పుచేలా ఉంటుంది. అయితే ఆలస్యం చేయకుండా మనిషి ఎందుకు మంచంపై కూర్చుని భోజనం చేయకూడదో తెలుసుకుందాం. ఒకసారి యమలోకంలో యమరాజు తన సభాగారంలో సింహాసనంపై విరాజమానంగా ఉన్నారు. ఆయన సమీపంలో చిత్రగుప్తుడు వినమ్రంగా కూర్చుని మాట్లాడుతున్నాడు. సంభాషణ సమయంలో చిత్రగుప్తుడు యమరాజును ఆసక్తిగా ఇలా అడిగాడు. ప్రభూ, దయచేసి నా కొన్ని సందేహాలను తీర్చండి. మనిషి భోజనం ఎలా చెయ్యాలి? భోజనం చేయడానికి సరైన దిశ, స్థలం ఏది? ఏ స్థలాల్లో కూర్చుని భోజనం చెయ్యకూడదు? భోజనానికి ముందు ఏం చెయ్యాలి? భోజనం తర్వాత ఏం చెయ్యాలి? ఎవరి ఇంటి భోజనం తినకూడదు? ఏ స్థలాల్లో కూర్చుని భోజనం చేస్తే ఆయుషు తగ్గుతుంది? దయచేసి నా ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పండి. యమధర్మరాజు నవ్వి చిత్రగుప్తుడికి సమాధానమిస్తూ ఇలా అన్నారు. ఓ చిత్రగుప్తా, నీవు చాలా సముచితమైన ప్రశ్నలు అడిగావు. నిజంగా ఈ ప్రశ్నల సమాధానాలు మనిషి యొక్క ఆచార వ్యవహారాల్లో, అతని అలవాట్లలో దాగి ఉంటాయి. మనిషి ఎలాంటి ఆచరణ చేస్తాడో అలాంటి ఫలితమే అతనికి లభిస్తుంది. మంచి ఆచరణ వల్ల సుఖం, దీర్ఘాయుషు లభిస్తాయి. అనుచిత అలవాట్ల వల్ల దుఃఖం, అకాల మరణం కూడా సంభవించవచ్చు. మనుషులు భోజనం చేసేటప్పుడు శాస్త్ర నియమాలను తప్పక పాటించాలి. శాస్త్ర నియమాలను అనుసరించి భోజనం చేసే వ్యక్తి ఖచ్చితంగా దీర్ఘాయుష్షు పొందుతాడు. అతని శరీరం రోగాలు, వ్యాధుల నుండి దూరంగా ఉంటుంది. అతని శరీరంలో పాపాలు నివాసం చెయ్యవు. అందుకే భోజనం చేసేటప్పుడు దిశా, స్థలం, సమయం, వయస్సు గురించి మనిషి తప్పక శ్రద్ధ వహించాలి. ఇది విని చిత్రగుప్తుడు వినమ్ర స్వరంతో ఇలా అన్నాడు. ప్రభూ, దయచేసి ఈ రహస్యాలను వివరంగా తెలియజేయండి. భోజనానికి సంబంధించిన నియమాలను వివరంగా చెప్పండి. యమరాజు గంభీర స్వరంతో ఇలా అన్నారు. ఓ చిత్రగుప్తా, నీ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ముందు నీకు ఒక పురాతన కథ చెబుతాను. ఈ కథను శ్రద్ధగా విను. ఇందులో నీవు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ఈ కథ అత్యంత బోధనాత్మకమైనది. ఈ కథను శ్రద్ధతో విని దీనిని ప్రచారం చేసేవారి ముప్పై రెండు రకాల పాపాలను నేను క్షమిస్తాను. ఇది విని చిత్రగుప్తుడు ఆనందించి ఇలా అన్నాడు. ఓ ధర్మరాజా, మీ ముఖారవిందం నుండి ఈ గొప్ప కథ వినడం నా అదృష్టం. నేను శ్రద్ధగా వింటాను. అప్పుడు యమరాజు ఆ పురాతన కథను చిత్రగుప్తుడికి చెప్పడం ప్రారంభించారు. ఆ కథను నేను మీకు చెబుతాను.
ప్రియమైన శ్రోతలారా, ఈ కథ చాలా జ్ఞానవర్ధకమైనది. ఈ కథను మీరు చివరి వరకు తప్పక వినండి. పురాతన కాలంలో మగధదేశంలో విజయం అనే రాజ్యంలో చంద్రకేతు అనే ప్రతాపవంతుడు, ధర్మపరాయణుడైన సమ్రాటు పాలన చేస్తున్నాడు. ఆ రాజ్యంలో ప్రకృతి సంపద సమృద్ధిగా ఉండేవి. ప్రజలు అత్యంత సంతోషంగా, సంతృప్తిగా ఉండేవారు. రాజు చంద్రకేతు గుణవంతుడు, బుద్ధిమంతుడు, దయాహృదయం కలవాడు. అతను ఎల్లప్పుడూ ప్రజల హితం కోసం కృషి చేస్తూ యజ్ఞాలు, దానధర్మాలు, జనకళ్యాణ కార్యక్రమాలు చేస్తుండేవాడు. ప్రజలు అతన్ని తండ్రిలా ఆదరించి ప్రేమించేవారు. రాజు భార్య రాణి శీలవతి కూడా అంతే ధర్మపరాయణురాలు, అందమైనది, సదాచారిణి. రాణి శీలవతి ప్రతిరోజూ పూజలు చేసేది. అవసరమైన వారికి అన్నం దానం, వస్త్రాలు దానం చేసేది. హృదయపూర్వకంగా ప్రజల కళ్యాణం కోసం కోరుకునేది. ఈ దివ్య దంపతుల రాజ్యంలో అందరూ సంతోషంగా ఉండేవారు. కాని ఒక దుఃఖం రాజు రాణి హృదయాలను బాధిస్తూ ఉండేది. అది సంతానం లేకపోవడం. రాజు చంద్రకేతు, రాణి శీలవతికి సంతానం లేదు. సంవత్సరాలు గడిచినా వారు అనేక వ్రతాలు, పూజలు, యజ్ఞాలు చేశారు. దేవీదేవతలను ప్రార్థించారు. ఋషుల సేవ చేశారు. కాని వారికి పుత్రుడు లేదా పుత్రిక లభించలేదు. ఈ విషయం వారిద్దరినీ ఎంతో బాధించేది. రాజు తన మహల్లో చాలాసార్లు చింతాక్రాంతుడై ఆలోచించేవాడు. నేను ఎలాంటి పాపం చేశాను? దానివల్ల నాకు సంతాన సుఖం లభించడం లేదు. రాజ్యంలో అన్నీ ఉన్నాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాని నా వంశాన్ని ముందుకు తీసుకెళ్లే వారసుడు లేడు. నా పుణ్యాల్లో ఏదైనా లోపముందా? లేక నా పూర్వజన్మ పాపఫలితమా ఇది? రాజు చంద్రకేతు రోజురోజుకూ ఎక్కువగా ఉదాసీనంగా ఉండసాగాడు. రాజు సంతానలేమి వల్ల దుఃఖిస్తున్నాడు అని ప్రజలకు తెలిసినప్పుడు రాజ్యంలోని ప్రజలు కూడా చింతించసాగారు. అందరూ దేవుణ్ణి ప్రార్థించేవారు, రాజు రాణికి త్వరలో సంతానసుఖం కలగాలని. ఒకరోజు రాజు ఒక మహాపురుషుడి శరణువేడి తన సమస్యకు పరిష్కారం అడగాలని నిశ్చయించుకున్నాడు. అతనికి గుర్తొచ్చింది, మహాన్ తపస్వి ఋషి వశిష్ఠ సమీపంలోని అడవిలో ఆశ్రమం నిర్మించి తపస్సు చేస్తున్నాడని. ఋషి వశిష్ఠ త్రికాలదర్శి, దివ్యదృష్టి కలవాడు. ఆయన ఈ రహస్యాన్ని తప్పక తెలుసుకోగలడు. రాజు స్వయంగా ఆశ్రమానికి వెళ్లి ఋషి వశిష్ఠ నుండి మార్గదర్శనం పొందాలని నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయం రాజు చంద్రకేతు కొందరు సహాయకులతో కలిసి రథంపై అడవివైపు బయల్దేరాడు. త్వరలో రాజు వశిష్ఠముని యొక్క శాంతమైన ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమం ఆకుపచ్చని చెట్లతో, పక్షుల మధుర కిలకిల శబ్దాలతో మారుమోగుతూ ఉండేది. ఋషి వశిష్ఠ ఆశ్రమం ద్వారం వద్దే రాజుకోసం ఎదురుచూస్తున్నట్లు కనిపించాడు. రాజును చూసి ఋషి నవ్వుతూ స్వాగతించి ఇలా అన్నాడు. రాజన్, మా ఆశ్రమానికి స్వాగతం. నీవు ఈరోజు ఇక్కడికి రావడానికి కారణమేమిటి? అంతా క్షేమమే కదా? రాజ్యకార్యాలకు విసిగి సన్యాసం తీసుకోవాలని నిర్ణయించుకోలేదు కదా? అని చిన్నగా నవ్వాడు. తర్వాత గంభీరంగా మాట్లాడుతూ, చెప్పు, నీవెందుకు వచ్చావు?
రాజు చేతులు జోడించి వినమ్రంగా ఇలా అన్నాడు. ఓ మునీశ్వరా, రాజ్యకార్యాలు సజావుగా సాగుతున్నాయి. సన్యాసం తీసుకోవాలనే ఉద్దేశం లేదు. కాని ఒక భార్య చింతవల్ల వ్యాకులతతో మీ శరణు వేడుకున్నాను. మీరు జగత్తు రహస్యాలను తెలిసినవారు. నా సందేహాన్ని తీర్చగలిగేది మీరొక్కరే. ఋషి వశిష్ఠ సహానుభూతితో ఇలా అడిగాడు. రాజన్, నీలాంటి ప్రతాపవంతుడు, ధర్మనిష్ఠుడైన రాజుకు ఏ దుఃఖం ఉండగలదు? నీ ప్రజలు సంతోషంగా ఉన్నారు. రాజ్యం సమృద్ధిగా ఉంది. అయినా నీ మనసులో ఏదైనా సందేహం లేదా కష్టం ఉంటే నిస్సంకోచంగా చెప్పు. నా శక్తి మేరకు సహాయం చేస్తాను. అప్పుడు రాజు చంద్రకేతు దుఃఖస్వరంతో తన వ్యధను వివరించాడు. ఓ మునీశ్వరా, నా జీవితంలో ఒకే ఒక్క లోపముంది. నాకు సంతానం లేదు. పుత్రుడు లేదు, పుత్రికా లేదు. నేను అనేక యజ్ఞాలు, ఉపవాసాలు చేశాను. తీర్థయాత్రలు చేశాను. బ్రాహ్మణులకు దానాలిచ్చాను. ప్రతి విధంగా ప్రయత్నించాను. కాని భాగ్యం నాకు సంతాన సుఖాన్ని ఇవ్వలేదు. దయచేసి నాకు సంతానం లేకపోవడానికి కారణమైన అపరాధమేమిటో చెప్పండి. నా తర్వాత నా రాజ్యానికి వారసుడు ఎవరు? నా వంశం ఎలా కొనసాగుతుంది? నా మనసు యొక్క ఈ బాధను తొలగించండి. సంతానప్రాప్తి కోసం నేను ఏ ఉపాయం చేయాలో కూడా చెప్పండి. రాజు యొక్క వ్యధను విని ఋషి వశిష్ఠ కొద్దిసేపు కళ్ళు మూసుకుని తన దివ్యదృష్టితో రాజు యొక్క పూర్వజన్మ కర్మలను పరిశీలించసాగాడు. ధ్యానమగ్నుడైన ఋషిపై రాజు దృష్టి నిలిచి ఉంది. కొద్ది క్షణాల తరువాత ఋషి కళ్ళు తెరిచి ఇలా అన్నాడు. ఓ రాజన్, నేను చెప్పేది ఓపికగా విను. నీకు సంతానం లేకపోవడానికి కారణం నీ పూర్వజన్మ కర్మలో దాగి ఉంది. పూర్వజన్మలో నీవు అనుకోకుండా ఒక పాపం చేశావు. దాని శిక్షగా నీవు ఈ జన్మలో సంతానలేమిని అనుభవిస్తున్నావు.
రాజు చంద్రకేతు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు. పూర్వజన్మ పాపమా? దయచేసి వివరంగా చెప్పండి మునీశ్వరా, నేనెలాంటి పాపం చేశాను? వశిష్ఠుడు ఇలా అన్నాడు. పూర్వజన్మలో నీవు సామాన్య వేటగాడివి. అడవిలో వేటాడి జీవనం సాగించేవాడివి. నీవు స్వభావంలో చెడ్డవాడివి కాదు. కాని వేట సమయంలో కొన్నిసార్లు అధర్మం జరిగిపోతుంది. ఒకరోజు నీవొక జింకను వెంబడిస్తూ చాలా దూరం వెళ్ళావు. అక్కడొక హరిత స్థలంలో ఒక ఆవు తన దూడకు పాలు తాగిస్తోంది. దురదృష్టవశాత్తు అది నీకు కనిపించలేదు. నీవు జింక పొదల వెనుక ఉందని భావించి ఆ దిశగా బాణం విడిచావు. ఆ బాణం నేరుగా ఆ ఆవుకు తగిలింది. ఆ ఆవు తీవ్రంగా గాయపడి బాధతో నేలపై పడిపోయింది. ఆ దూడ భయంతో వణికిపోయింది. నీ లోపం తెలిసిన వెంటనే నువ్వు చాలా పశ్చాత్తాపపడ్డావు. ఆవు వద్దకు పరిగెత్తి వెళ్ళి వెంటనే చికిత్స చేయడానికి ప్రయత్నించావు.
కాని కొద్దిసేపటి తర్వాత ఆ ఆవు బాధతో తన ప్రాణాలను విడిచింది. ఓ రాజన్, గోమాతకు అకారణంగా కష్టం కలిగించడం వల్ల నీవు ఈ జన్మలో సంతాన సుఖం లేకుండా ఉన్నావు. గోమాత పరమ పవిత్రమైన ప్రాణి. ఆమెకు బాధ కలిగించడం చాలా పెద్ద పాపం. అది అనుకోకుండా జరిగినా నీ చేతుల మీదుగా ఆ పాపం జరిగింది. అందుకే ఈ జన్మలో నీవు సంతానరహితుడిగా శాపం పొందావు. పూర్వజన్మ రహస్యం విని రాజు చంద్రకేతు కళ్ళనుండి కన్నీళ్లు కారసాగాయి. అతను దుఃఖంతో ఇలా అన్నాడు, మునీశ్వరా, పూర్వజన్మలో నా వల్ల అలాంటి అనర్థం జరిగినందుకు పశ్చాత్తాపం కలుగుతోంది. అజ్ఞానంతో నేను గోహత్యా పాపం చేశాను. ఇప్పుడు ఈ పాపం నుండి విముక్తి పొందే మార్గం ఏదైనా ఉందా? ఏదైనా ప్రాయశ్చిత్తం ఉందా? దయచేసి నాకు ఈ పాపం నుండి బయటపడే ఉపాయం చెప్పండి. ఋషి వశిష్ఠుడు సౌమ్యస్వరంతో ఇలా అన్నాడు, ఓ రాజన్, ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం ద్వారా విముక్తి సాధ్యమే. మనిషి హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెయ్యాలనుకుంటే నీ విషయంలో కూడా ఉపాయముంది. గోహత్య లేదా గోమాతకు కష్టం కలిగించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నీవు గోసేవ చెయ్యాలి. నీవు పూర్తి నిష్ఠతో ఆవుల సేవ చెయ్యి. ఆకలితో ఉన్న ఆవులకు గడ్డి, నీరు అందించు. గోశాలలు నిర్మించు. రోగగ్రస్త ఆవులకు చికిత్స చేయించు. గోమాత పట్ల ప్రేమ, భక్తి కలిగి ఉండు. గోసేవ కంటే గొప్ప పుణ్యం ఏదీ లేదు. దీని ద్వారానే నీ పూర్వజన్మ పాపం శమనమవుతుంది. రాజు చంద్రకేతు ఋషిపాదాలను పట్టుకుని కృతజ్ఞతతో ఇలా అన్నాడు, మునీశ్వరా, మీరు నా కళ్ళు తెరిపించారు. మీరు చెప్పిన మార్గాన్ని నేను తప్పక అనుసరిస్తాను. గోమాత సేవ ద్వారానే నా పాపాలను కడిగే ప్రయత్నం చేస్తాను. ఋషి వాసిష్ఠుడు ఆశీర్వాదమిచ్చి రాజును సాగనంపారు. రాజు చంద్రకేతు ఆశ్రమం నుండి తిరిగివచ్చి పూర్తి నిష్ఠతో గోసేవలో నిమగ్నమయ్యాడు. అతను రాజ్యమంతటా గోశాలలు నిర్మించాడు. ప్రతిరోజూ స్వయంగా ఆవుల సంరక్షణా పూజలు చేయసాగాడు. రాణి శీలవతి కూడా గోమాతల సేవలో సమానంగా నిమగ్నమైంది. గోసేవ వల్ల తమ జీవితంలోని చీకటి తప్పక తొలగిపోతుందని వారికి పూర్తి విశ్వాసం ఉండేది. చాలా నెలలుపాటు నిరంతరం శ్రద్ధతో గోసేవ చేసిన తర్వాత భగవంతుడు వారి ప్రార్థనలను ఆలకించాడు. రాణి శీలవతి ఒక అందమైన పుత్రునికి జన్మనిచ్చింది. సంవత్సరాలు తర్వాత సంతానం పొందిన రాజు, రాణి ఆనందానికి అవధులు లేవు. రాజ్యమంతటా ఆనందోత్సవాలు జరిగాయి. ఆ శుభ సందర్భంలో ప్రజలు కూడా హర్షోన్మాదంతో ఉత్సవాలు జరుపుకున్నారు. కాలం గడిచింది. రాజకుమారుడు బలమైన, ఆరోగ్యవంతమైన బాలుడిగా పెరిగాడు. రాజు, రాణి అతన్ని ఎంతో లాలనతో పెంచారు. సంవత్సరాల తర్వాత సంతానం కలిగినందుకు వాళ్ళు రాజకుమారుడి ప్రతి కోరికను తీర్చేవారు. తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి మహల్ సేవకులు కూడా రాజకుమారుణ్ణి లాలించేవారు. అతన్ని ఎప్పుడూ కఠిన క్రమశిక్షణలో ఉంచేవారు కాదు.
అతిగా లాలన వల్ల రాజకుమారుడు క్రమశిక్షణ లేనివాడిగా మారసాగాడు. అయినప్పటికీ అతను హృదయంలో చెడ్డవాడు కాదు. బాల్యం నుండి అతనికి మనసుకు వచ్చినట్లు చేసే స్వేచ్ఛ ఇవ్వబడింది. అతను ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవాడు. స్నానం చెయ్యకుండా కడుక్కోకుండా వంటశాల నుండి అల్పాహారం తెప్పించేవాడు. భోజనగదిలోకి వెళ్లడానికి శ్రమించేవాడు కాదు. బదులుగా మంచంపైనే భోజనం చెయ్యాలని పట్టుబడేవాడు. మహల్ సేవకులు బంగారు థాలీలో రకరకాల వంటలను అలంకరించి రాజకుమారుడి శయనగదిలోకి తీసుకువచ్చేవారు. తల్లిదండ్రులు అతన్ని తిట్టేవారు కాదు. సేవకులు కూడా అతని ప్రతి కోరికను తీర్చేవారు. రాజగురువు సహా కొందరు పెద్దలు రాజకుమారుడికి సమయానికి స్నానం చెయ్యమని, సరైన స్థలంలో కూర్చుని భోజనం చెయ్యమని సలహా ఇచ్చేవారు. కాని తల్లిదండ్రులు ప్రేమ వల్ల అతని తప్పులను అలక్ష్యం చేశారు. రాణి శీలవతి కూడా తన కొడుకు యొక్క ప్రతి కోరికను తీర్చేవారు. అతని బాల్యం ఆనందంగా గడవాలని కోరుకునేవారు. ఈ విధంగా రాజకుమారుడు యుక్తవయస్కు చేరుకున్నాడు. చూస్తుండగానే అతను పదహారు సంవత్సరాల వయసుకు వచ్చాడు. రాజు చంద్రకేతు మనసులో అతన్ని తన వారసుడిగా భావించడం ప్రారంభించాడు. కాని విధి మరో విధంగా ఉంది. పదహారు సంవత్సరాల వయసులో రాజకుమారుడు అకస్మాత్తుగా ఒక తీవ్రమైన రోగంతో బాధపడసాగాడు. రాజ్య వైద్యులు చికిత్సలో ఎటువంటి లోపం చెయ్యలేదు. దూర ప్రాంతాల నుండి వైద్యులను తెప్పించారు. యజ్ఞాలు, ప్రార్థనలు కూడా చేశారు. కాని ఏదీ ఫలించలేదు. కొద్ది రోజుల్లోనే దురదృష్టవశాత్తు ఆ యువ రాజకుమారుడు తన ప్రాణాలను విడిచాడు. ఈ అకస్మాత్తు దెబ్బతో రాజు రాణిపై దుఃఖాల పర్వతం కూలిపోయింది. రాజ్యమంతా శోకంలో మునిగిపోయింది. ఈ సంఘటన తర్వాత రాజు చంద్రకేతు రాజ్యపాలనను త్యజించాలని నిర్ణయించాడు. అతను తన భతీజుడికి రాజ్య బాధ్యతలను అప్పగించి రాణి శీలవతితో కలిసి ఋషి వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్ళాడు. ఋషి వశిష్ఠుడు రాజురాణిని అత్యంత శోకాకుల స్థితిలో చూసి స్నేహితపూర్వకంగా కారణమడిగాడు. రాజన్, నువ్వు ఎందుకు ఇంత వ్యధితుడిగా ఉన్నావు? రాజు చంద్రకేతు కన్నీళ్లతో తన పుత్రుడి అకాలమరణ కథను ఋషికి వివరించాడు. అప్పుడు ఋషి వశిష్ఠుడు ధ్యానం చేసి తన దివ్య దృష్టితో కారణం తెలుసుకుని ఇలా అన్నాడు. ఓ రాజన్, నీ పుత్రుడు ఆయుష్షు క్షీణించడానికి కారణం అతని స్వంత ఆచరణలో ఉంది. నీ పూర్వజన్మ పుణ్యఫలంతో నీకు పుత్రప్రాప్తి జరిగింది. కాని నీ పుత్రుడు బాల్యం నుండే కొన్ని అనుచిత అలవాట్లను అలవర్చుకున్నాడు. దాని ఫలితంగా అతను అల్పాయుష్యులోనే మరణించాడు. నీ పుత్రుడు ప్రతిరోజూ స్నానం చెయ్యకుండా భోజనం చేసేవాడు. ప్రాయశ్చిత్తం మంచంపై కూచుని భోజనం చేసేవాడు. స్నానం చెయ్యకుండా భోజనం చేసే వ్యక్తి ఆయుష్షు క్షీణిస్తుంది. మంచంపై కూచుని భోజనం చేసే వ్యక్తి శరీరంలో వివిధ రోగాలు ఉత్పన్నమవుతాయి. అతని జీవితం అసమయంలో ముగిసే అవకాశం ఉంటుంది. అనేక ఔషధాలు, ప్రయత్నాలు చేసినప్పటికీ నీ పుత్రుణ్ణి కాపాడలేకపోయారు. ఎందుకంటే అతని శరీరం ఆ అపవిత్ర అలవాట్లకు బలి అయింది.
ఋషివచనాలు రాజు రాణి కళ్ళు తెరిపించాయి. వారికి తమ తప్పిదం గురించి గాఢమైన పశ్చాత్తాపం కలిగింది. వారు సాంసారిక మోహాన్ని త్యజించాలని నిశ్చయించారు. రాజు చంద్రకేతు ఆశ్రమంలోనే ఉండి తన శేషజీవితాన్ని తపస్సు, భగవంతుడి చింతనలు గరిపాడు. రాణి శీలవతి కూడా రాజస సౌఖ్యాలను త్యజించి తన భర్తతో కలిసి సాదా జీవనం స్వీకరించారు. ఈ విధంగా రాజు రాణి దుఃఖం నుండి బయటపడి ధర్మమార్గంలో శాంతిని పొందారు. కథ చెప్పి ముగించి యమరాజు చిత్రగుప్తాని వైపు చూస్తూ ఇలా అన్నారు. చూశావా చిత్రగుప్తా, మనిషి అలవాట్లు అతని జీవితాన్ని ఎలా సవరిస్తాయి లేదా ఎలా నాశనం చేస్తాయో. చంద్రకేతు వంటి పుణ్యాత్ముడికి కూడా తన పుత్రుడు అకాల మరణ దుఃఖాన్ని భరించాల్సి వచ్చింది. ఎందుకంటే అతని పుత్రుడు తప్పుడు అలవాట్లను అనుసరించాడు. అందుకే ప్రతి మనిషి తన ఆచరణ గురించి జాగ్రత్తగా ఉండాలి.
మనిషి భోజనానికి ముందు శారీరక శుద్ధిని పాటించాలి. తన ఐదు అవయవాలు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ముఖమండలం బాగా నీటితో కడగాలి. సాధ్యమైతే భోజనానికి ముందు స్నానం చేసి పవిత్రంగా ఉండి అన్నం తినాలి. స్నానం చేయకుండా భోజనం చేయటం శాస్త్రాలలో నిషిద్ధం. అలా చేయడం పశువుల ఆచరణకు సమానం. దీనివల్ల ఆయుష్షు క్షీణిస్తుంది. శుభ్రంగా ఉన్న తర్వాతే మనిషి అన్నం తినాలి. భోజనం ప్రారంభించే ముందు మనిషి అన్నపూర్ణాదేవిని, పరమాత్మను స్మరించి కృతజ్ఞతలు చెప్పాలి. వారి కృపవల్లే ఈ భోజనం లభించింది. అలాగే ప్రపంచంలోని ఇతర ప్రాణులకు కూడా ఆహారం లభించాలని ప్రార్థించాలి. ఈ విధంగా మనసులో ఈశ్వరుడిని ప్రణమిల్లి ఆదరంగా భోజనం చేయటం వల్ల అన్నం పవిత్రంగా ఉంటుంది. అది శరీరానికి పూర్తి పోషణను అందిస్తుంది. భోజనం చేసేటప్పుడు కూర్చునే స్థలం కూడా శుద్ధంగా, సరైనదిగా ఉండాలి. నేలపై చాపవేసి పద్మాసనంలో కూర్చుని భోజనం చేయటం శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. మంచంపై కూర్చుని భోజనం చేయటం అశుభమైనది, ఆరోగ్యానికి హానికరం. శయ్యపై అన్నం తినటం వల్ల అపవిత్రత పెరుగుతుంది. శరీరం వివిధ రోగాలకు నిలయమవుతుంది. ఓ చిత్రగుప్త, మూడు రకాల భోజనాన్ని మనిషి ఎన్నటికీ తినకూడదు. ఎవరైనా కాలువేసి దాటినా లేదా ఎవరైనా లంఘించిన అన్నం, అలాంటి అన్నం అపవిత్రమవుతుంది. దాన్ని తినటం వల్ల ఆయుష్షు తగ్గుతుంది, రకరకాల రోగాలు సంక్రమిస్తాయి. అలాంటి అన్నాన్ని పశువులకు ఇవ్వాలి. జుట్టు, కీటకాలు లేదా ఇతర అపవిత్ర వస్తువులు పడిన భోజనం, జుట్టు కనిపిస్తే ఆ అన్నాన్ని త్యజించాలని భావించాలి. అలాంటి అన్నాన్ని స్వయంగా తినకూడదు, భగవంతుడికి సమర్పించకూడదు. అలాంటి అపవిత్ర అన్నం సాత్విక లాభాన్ని కోల్పోతుంది. ప్రేతయోని జీవులు దాన్ని ఉపయోగించుకుంటాయి.
ఇతరుల కోసం వడ్డించిన భోజనం. గుర్తుంచుకో, ఎన్నటికీ ఇతరుల భాగాన్ని దొంగిలించి తినకూడదు. ఇతరుల భాగాన్ని దొంగిలించి లేదా పంచుకోకుండా తినే వ్యక్తి నుండి అన్నపూర్ణాదేవి కోపగించుకుంటుంది. అలా చేయటం వల్ల అతని పుణ్యాలు నశిస్తాయి. అతని జీవితంలో దారిద్ర్యం, సంకటాలు వస్తాయి. అందుకే భోజనాన్ని ఎల్లప్పుడూ పంచుకొని సరైన పాత్రలో సమర్పించి తినాలి. అన్నం యొక్క అవమానం ఎన్నటికీ చేయకూడదు. ఎంగిలి భోజనాన్ని ఇక్కడా అక్కడా వృధా చేయకూడదు. అన్నం దేవత కృప వల్లే జీవనం సాగుతుంది. అందుకే అన్నాన్ని ఆదరంగా గ్రహించాలి. ఈ నియమాలను పాటించే వ్యక్తి ఆరోగ్యవంతుడిగా, రోగరహితుడిగా, దీర్ఘాయుష్షుగా ఉంటాడు. అతని జీవితంలో సుఖం, సమృద్ధి నిలిచి ఉంటాయి. అతనికి అకాల మరణ భయం ఉండదు. మనిషి యొక్క ఆచార విచారాలే అతని భాగ్యాన్ని నిర్మిస్తాయి. మంచి కర్మలు, సరైన అలవాట్లు అతని జీవితాన్ని సుఖమయం చేస్తాయి. తప్పుడు అలవాట్లు జీవితాన్ని దుఃఖమయం, సంక్షిప్తం చేస్తాయి. అందుకే ప్రతి వ్యక్తి తన రోజువారీ వ్యవహారాలలో పవిత్రత, మర్యాదను పాటించాలి. ఈ విధంగా యమరాజు చిత్రగుప్తుడికి మనిషి యొక్క ఆచార విచారాలు, మంచి చెడు అలవాట్ల గురించి ముఖ్యమైన జ్ఞానాన్ని అందించాడు. ఈ కథ నుండి మంచంపై కూర్చుని భోజనం చేయడం, శుచితం లేకుండా అన్నం తినటం ఎందుకు త్యజించాలో మనం నేర్చుకుంటాం. శాస్త్రోక్త మర్యాదలను పాటిస్తూ పవిత్ర ఆచరణను అలవర్చుకోవాలి. తద్వారా మన జీవితంలో సుఖం, ఆరోగ్యం, శాంతి నిలిచి ఉంటాయి. ఈ విధంగా యమరాజు చిత్రగుప్తుడికి అత్యంత ముఖ్యమైన జ్ఞానాన్ని అందించాడు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. కథ ఎలా అనిపించిందో కమెంట్ చేసి తప్పక చెప్పండి. సమాచారం బావుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. కమెంట్లో జై శ్రీకృష్ణ, జై ధర్మరాజా అని తప్పక రాయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.